Ram Talk తిరిగి స్వాగతం. 99 సీట్లు సాధించిన కాంగ్రెస్ పార్టీకి ఓ మంచి అవకాశం దొరికింది. బంగారు అవకాశం అనుకోండి. ప్రతిపక్ష కూటమి మొత్తాన్ని లీడ్ చేసే అవకాశం దొరికింది. 99 సీట్లు వచ్చి ఉండకపోతే ఆ అవకాశం వచ్చి ఉండేది కాదు. ప్రతి వాళ్ళు కొట్లాడుకున్నారు. ఇవాళ 99 సీట్లు వచ్చిన తర్వాత తాత్కాలికంగా మిగతా వాళ్ళందరూ ఎడక్కెళ్ళారు, కాంగ్రెసే నాయకత్వంలోకి వచ్చింది. దాన్ని నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకునేటువంటి బాధ్యత కాంగ్రెస్కి డిఫాల్ట్గా నాయకుడుగా ఉన్న Rahul Gandhi ది. దురదృష్టవశాత్తు ఆ విషయంలో తను పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. ఎప్పట్లాగానే, ఇది కొత్త కాదు, ఆయన ఇప్పటికి ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాడు. ఈసారి చాలా, ఎందుకంటే మీకు 2014లో 44 సీట్లు, 2019లో 52 సీట్లు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి కొంత మెరుగుపరుచుకుని 99 సీట్లు రావటం న్యాచురల్గా ఏంటనంటే మిగతా ప్రతిపక్ష పార్టీలు నాయకత్వాన్ని క్లెయిమ్ చేయకుండా ఆగిపోయినాయి. కానీ ఈ 6 నెలల్లో జరిగినటువంటి పరిణామాలు, ముఖ్యంగా హర్యానాలో ఓటమి, మహారాష్ట్రలో ఓటమి తర్వాత తిరిగి ప్రతి వాళ్ళు కూడా కాంగ్రెస్ లాభం లేదనేటువంటి కంక్లూజన్స్కి వచ్చారు. ముఖ్యంగా చూస్తున్నాం కదా, Mamata Banerjee అదను చూసి ఏదో అంటారు కదా, అదను చూసి కాటేసింది అన్నట్టుగా టైమ్లీ నేను సిద్ధం అన్నట్టుగా చెప్పింది నాయకత్వానికి. అంటే మహారాష్ట్ర ఎన్నికల ఓటమి తర్వాత ఇదే కరెక్ట్ టైం అని చెప్పి Mamata Banerjee డిసైడ్ చేసుకుంది. అఫ్ కోర్స్ మిగతా వాళ్ళకు కూడా లోపల అదే బాధ ఉంది. ఏంటంటే ఈయన లాభం లేదు, Rahul Gandhi వల్ల మనకేం ప్రయోజనం లేదని ఉంది. ఎందుకు అసలు ఫెయిల్ అయ్యింది ఇండీ కూటమి? ఫెయిల్ అయినట్టే. కాకపోతే ఫార్మల్గా ఇంతవరకు అది బ్రేక్ కాలేదు, కానీ బ్రేక్ అవ్వబోతా ఉంది. కారణాలు ఏంటి? నంబర్ 1, అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే అసలు దీనికో సంధానకర్త లేడు. సంధానకర్తగా ఎదగాల్సినటువంటి Rahul Gandhi టోటల్గా ఫెయిల్ అయ్యాడు. కన్వీనర్ లేడా దానికి? అసలు ఒక కామన్ ఎజెండా లేదు.
సరే, నువ్వు ఏం చేయాలి? ఎజెండా లేనప్పుడు నీ ఎజెండా బలవంతంగా మిగతా పార్టీల మీద రుద్దకూడదు. నాయకత్వ లక్ష్యం అక్కడే. ఎందుకంటే అందరినీ కలుపుకెళ్ళాలి అనే భావన ఉన్నప్పుడు మాత్రం అహం ఉండకూడదు ఎవరికి కూడా. నువ్వేదో 3-4 పాయింట్లు పెట్టుకొని వాటిని మిగతా పార్టీలు కూడా ఫాలో కావాలనుకోవటమే పెద్ద పెద్ద బ్లండర్ Rahul Gandhi చేసింది. ఏంటవి? ఉదాహరణ చెప్తా. క్యాస్ట్ సెన్సస్ అస్సలు ఇష్టం లేనిది ఎవరికన్నా ఉన్నారంటే దేశంలో అది టీఎంసీ. పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్కి కుల గణన అంటేనే పడదు. సో వాళ్ళని పరిగణన, పెద్ద పార్టీ అది, దాన్ని పరిగణలోకి తీసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు దేశం మొత్తం కులగణనాన్ని వెళ్ళిపోతున్నావు. రెండోది అదాని. ఇదేదో ఒక వ్యాపారవేత్తని టార్గెట్ చేసి మొత్తం అసలు వ్యాపారవేత్తల మీద విలన్లాగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయటం. Even NCP Sharad Pawar group dead opposite, TMC అంతకుముందు క్యాస్ట్ సెన్సస్ ఎట్లా డెడ్ ఆపోజిట్, శరద్ పవార్ గ్రూప్ నువ్వు తీసుకున్నటువంటి అదానీ వ్యతిరేక లైన్కి డెడ్ ఆపోజిట్. సరే, ఇంకొకటి, నువ్వు సావర్కర్ని మహారాష్ట్ర వెళ్ళి సావర్కర్ని తిడతావు. ఉద్ధవ్ ఠాక్రే ఎన్ని చెప్పినా కూడా తను సావర్కర్ విషయంలో ఎవరైనా విమర్శిస్తే తట్టుకునే, ఎందుకంటే ఆ పార్టీనే దాంతో వాళ్ళ ఐడియాలజికల్ మెంటరే సావర్కర్, ఆ పార్టీని విమర్శిస్తున్నావు. ఎవరు అదేమంటే కాన్స్టిట్యూషన్ పట్టుకుంటే సామాన్య ప్రజలకు అది పట్టని అంశం. సో ఎక్కడ ఇదన్నీ ఎజెండాలోనే నువ్వేంటంటే మిగతా పార్టీలతోటి కలుపుకెళ్లకుండా నీ సొంత ఎజెండా తీసుకెళ్ళావు. అదే ఎకనామిక్ మ్యాటర్సు, పేద ప్రజలకు సంబంధించిన సరిగ్గా అధిక ధరలు ఇట్లా మాట్లాడేవనుకో అందరు కలిసి వచ్చేవాళ్ళు. తర్వాత అసలు ఆ యాటిట్యూడ్ కనపట్ల నీలో అందరినీ కలుపుకెళ్ళేటువంటి యాటిట్యూడ్ లేదు. ఎందుకంటే కనీసం వాళ్ళు ఇదిగో ఇది కరెక్ట్ కాదని చెప్పినప్పుడైనా ఆపాలి కదా. అదాని ఇది కరెక్ట్ కాదని శరద్ పవార్ ఎప్పటి నుంచో చెప్తున్నాడు. మరి నువ్వు ఆయనతో మాట్లాడి కన్విన్స్ చేసుకోగలిగావా? ఇవాళ మూడు అయితే హర్యానా, మహారాష్ట్ర ఫెయిల్ అయిన తర్వాత ప్రతి వాళ్ళల్లో పునరాలోచన వచ్చిందండి. ఇక నేషనల్ పార్టీలుగా చూసుకున్నట్టుగా అవి ఎక్కడ నీకు కాంగ్రెస్, సిపిఎం ఏంటి పేరుకు నేషనల్ పార్టీ, అది కేరళ పార్టీకే చెప్పచ్చు కూడా, ఇంకెక్కడ కూడా దాని ప్రభావం లేదు ఇవాళ. మిగతా చోట్లంతా మిగతా పార్టీల మీద ఆధారపడి ఉంది. సో ఇక్కడ మరి కేరళలో ఆ పార్టీతోనే నీకు తగదా పొద్దున్న లేస్తే?
ఇంకొక నేషనల్ పార్టీ అని చెప్పుకునే ఆప్, దానికి నిజంగా చెప్పాలంటే ఈ రోజుకి కేవలం రెండు రాష్ట్రాలకి అది పరిమితం, ఢిల్లీ, పంజాబ్. అక్కడ నీతో తగదా. సో ఎక్కడుంది? బిఎస్పి ఉంది ఇంకొక నేషనల్ పార్టీ అని. ఆ బిఎస్పి ఎవరితోనూ కలవదు, దాని దారి దాందే. సో ఎక్కడ ఇండియా కూటమి అనేది అసలు ఇవాళ ఎందుకు బలంగా లేదు? ఇంకొక విషయం మీరు చాలామంది మర్చిపోతున్న విషయం ఏంటంటే, బలమైన కొన్ని ప్రాంతీయ పార్టీలు ఇండియా కూటమి నుంచి బయట ఉన్నాయి. కారణం కాంగ్రెస్, అది మర్చిపోతున్నాం మనం. బిజు జనతాదళ్ అది ఎప్పుడు కూడా కాంగ్రెస్ వ్యతిరేక party from the beginning. So INDI కూటమిలో చేరకపోవటానికి ఒక కారణం ఏంటంటే వాళ్ళు కాంగ్రెస్ మీద కోపం. బీఆర్ఎస్ తెలంగాణలో ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితి, ఇది కూడా ప్రధానంగా ఎందుకు ఇండి కూటమిలో లేదంటే కాంగ్రెస్ వల్లనే ఇండి కూటమిలో చేరట్లే, మిగతా వాళ్ళందరూ దాని మిత్రులే. అట్లానే వైఎస్ఆర్సిపి ఆంధ్ర, ఇది కూడా ఎందుకు ఇండి కూటమిలో లేదు? ఓకే, ఇప్పుడైనా సరే ఒకనాడు అధికారంలో మోడీ ఉన్నాడు కాబట్టి వీళ్ళు అధికారంలో దగ్గర ఉన్నారనుకోవటానికి ఇవాళ లేరు కదా, ఇవాళ కూడా ఇండి కూటమికి దగ్గర కాలేరు. ఎందుకంటే కాంగ్రెస్ అంటే పడదు. సో ఇవాళ ఇది ఈ మూడు బలమైన పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఇండి కూటమిలో లేకపోవటానికి ఒకే ఒక్క కారణం కాంగ్రెస్, ఒకే ఒక్క కారణం కాంగ్రెస్. మరి ఇదే ఒక్కనాడు ఏ మాటకా మాట చెప్పాలా, కేసీఆర్ ఇదే మాట చెప్పేటప్పుడు ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు చేద్దామని చెప్పాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ లేని ప్రాంతీయ పార్టీలు అన్ని కలిపి ఒక ఫ్రంట్ ఏర్పడాలని. అంటే నిజంగా దీంతో పోల్చుకుంటే అది గుడ్లో మెల్ల, దీనితో పోల్చుకుంటే ఎందుకో చెప్తాను, అది కూడా నేను కారణాలు చెప్తాను. ఒకటి, ఇందుట్లో ఒక ప్రాంతీయ పార్టీకి రెండో ప్రాంతీయ పార్టీకి ఘర్షణే లేదండి ఎక్కడ. ఇప్పుడు టీఎంసీ ఉంది, ఉత్తరప్రదేశ్తో వాళ్ళతో ఘర్షణ ఏముంటుంది సమాజ్వాదీ పార్టీతో, బీహార్లో ఆర్జేడీతో ఘర్షణ ఉంది. ఒక విధంగా క్లోజ్ కోఆర్డినేటెడ్ పార్టీస్, ఆ మూడింటికి కొంత సామీప్యత ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది బయట. మీరు మిగతా ఏ పార్టీలను తీసుకోండి, వాళ్ళకి మిగతా పార్టీలతో, మహారాష్ట్ర పార్టీలతో వాళ్ళకేం ఘర్షణ ఉంటుంది? సో ఏమైపోతుంది ఇక్కడ, ప్రాంతీయ పార్టీలు ఎప్పటికీ ఒక పార్టీకి ఒక పార్టీకి ఘర్షణ ఉండదు. కాబట్టి కొంతమేర ప్రాక్టికల్గా కలిసి ఉండే వాతావరణం ప్రాంతీయ పార్టీల కూటమి కుంట తప్పితే ఇండి కూటమికి లేదు. ఇండి కూటమిలో రోజు ఘర్షణలే కదా, నువ్వు ఏ ఎజెండా తీసుకుంటే ఒక ప్రాంతీయ పార్టీకి పడదు. రెండోది అసలు కారణం ఏంటంటే వీటన్నిటికన్నా కూడా కాంగ్రెస్ అయినా ఈ ప్రాంతీయ పార్టీలైనా టార్గెట్ చేస్తున్న కాన్స్టిట్యుయెన్సీ ఏంటి? ముస్లిం కాన్స్టిట్యుయెన్సీని టార్గెట్ చేస్తున్నాయి. అటు ప్రాంతీయ పార్టీలు, ఇటు కాంగ్రెస్ పోటీ పడుతున్నాయి దాంట్లో. సో ఇక్కడ రైవల్రీ ఉంది, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ కన్నా రైవల్రీ ఉంది. ఉదాహరణకి మీకు పశ్చిమ బెంగాల్ తీసుకోండి, టీఎంసీ కాంగ్రెస్ ఎందుకు కలవదు? మళ్ళీ ఈ ముస్లిం అపీజ్మెంట్ ఏదైతే తను పాటిస్తుందో Mamata Banerjee, కాంగ్రెస్ ఆ ఓటు బ్యాంక్ తీసుకుంటుందేమోనని భయం. మిగతా చోట్ల ఎక్కడైనా ఎస్పీలైనా, ఉత్తరప్రదేశ్లో ఎస్పీతోనైనా, బీహార్లో ఆర్జేడీతో అయినా కలిసి ఉందంటే కాంగ్రెస్ థ్రెట్ లేదు కాబట్టి, జూనియర్ పార్ట్నర్గా ఉండటానికి ఒప్పుకుంది కాబట్టి, వాళ్ళకేం పెద్ద కాంగ్రెస్ ఉన్నా లేకపోయినా వాళ్ళకి పోయింది దాన్ని బట్టి ఓటింగ్ పర్సంటేజ్ పెద్దగా తేడా రాదు. తమిళనాడు ఒక్కటే డిఫరెంట్ పాలిటిక్స్. తమిళనాడు ఏంటంటే వీళ్ళకి ఇండీ కూటమైనా ఫెడరల్ ఫ్రంట్ అయినా వాళ్ళకి సఫిషియెంట్ పార్టీలు దొరుకుతాయి అక్కడ. ఉదాహరణకి వాళ్ళ కాంగ్రెస్ డిఎంకేలో ఉంది కాబట్టి అన్నా డిఎంకే కాంగ్రెస్ బయటకు రాకపోయేటట్టయితే అన్నా డిఎంకే ఈ ఫెడరల్ ఫ్రంట్లోకి వస్తుంది. అది రాకపోతే టీవీకే వస్తుంది, అది రాకపోతే ఎన్టీకే వస్తుంది. సో తమిళనాడులో డిఫరెంట్ పాలిటిక్స్ అవన్నీ కూడా. మూడోది సైద్ధాంతిక విభేదాలు పెద్దగా ఎక్కడో ఆ ఉద్ధవ్ ఠాక్రే ఒక్కటే తప్పితే హిందుత్వ మిగతా పార్టీలతో అసలు సైద్ధాంతిక విభేదాలు వచ్చే అవకాశాలు లేవు. రెండోది, నాలుగోది ఏంది, ఘర్షణ లేదు. ఒక స్టేట్లో ఇప్పుడు ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్ ఉంది, ఆవిడే నాయకురాలు మమత. ఉత్తరప్రదేశ్ ఉంది, అఖిలేష్ నాయకురాలు, బీహార్ ఉంది, తేజస్వి యాదవ్ నాయకు. కాబట్టి వాళ్ళకి ఘర్షణ లేదు. ఒక విధంగా ఆప్ కూడా వాళ్ళతో ఘర్షణ లేదు. జాతీయ పార్టీగా ఉన్న ఆప్ కూడా వాళ్ళు ఉండేటువంటి పంజాబ్, ఢిల్లీలో ఈ పార్టీలతో ఘర్షణ లేదు. మైనస్ కాంగ్రెస్ ఫ్రంటే కొంచెం కొహిజివ్గా ఉంటుంది ఒక విధంగా. సైద్ధాంతికమేం లేదు వీళ్ళకందరికీ, అధికారం తప్పితే సైద్ధాంతికమైన ఇది యాంటీ మోడీ థ్రెట్ తప్పితే వీటన్నిటికీ ఏం సైద్ధాంతిక సామరస్యం ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఘర్షణ కూడా లేదు కాంగ్రెస్ లేకపోతే. కాబట్టి అది గుడ్డుల మెల్ల ఒకంత మెరుగు. సో దీన్ని మీరు ఎందుకంటే ముఖ్యంగా మీరు ఉత్తరప్రదేశ్, SP, Bihar, RJD, West Bengal, TMC అండి, ఈ మూడు ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఇవాళ మిగతా పార్టీలను కూడా కలుపుకుంటే కొంతవరకైనా ఇది ఫెడరల్ ఫ్రంట్ అనేది దానికి ఒక ఫేస్ సేవింగ్ ఉంటుంది. ఒక్క కాంగ్రెస్, సిపిఎంఏ దీంట్లో నుంచి బయట ఉంటాయి. మిగతా సిపిఎంఏ వాళ్ళ ఎక్కడుందో కేరళ తప్పితే ఇంకా దాన్ని అదొక ప్రాంతీయ పార్టీ. కాంగ్రెస్ని మినహాయించుకోగలిగితేనే ఫెడరల్ ఫ్రంట్ పేరుతో ప్రాంతీయ కూటమి ఫ్రంట్ పేరుతోటి కాంగ్రెస్ లేనటువంటి కూటమి అయితేనే ఇప్పుడున్న ఇండి కూటమి కన్నా బెటర్గా ఉంటుందనేటువంటి ఆలోచన మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్ని ప్రాంతీయ పార్టీల్లో వస్తూ ఉంది.
చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.